ప్రతిరోజు ఎనిమిదైనా కూడా కూయని కోడి ఈరోజు ఐదింటికే కూసేసిందండి. Hello guys, hi, welcome back అండి. సో మా జయజస్వి ఈరోజు ఫైవ్కే లేచి ఎంతలా వెయిట్ చేస్తున్నారో చూడండి. ఎవరి కోసమో ఈ వెయిటింగ్ మీరే చూడండి. ఈసారి అందరికీ ఫెస్టివల్ టూ డేస్ ముందే వచ్చేసిందండి. మాకైతే త్రీ డేస్ లేట్గా వచ్చింది. అది ఎందుకో కూడా మీరే చూడండి. వీళ్ళకైతే నైట్ అంతా సరిగ్గా నిద్ర కూడా లేదు. ఎందుకు అంటారా? వాళ్ళ అమ్మ వాళ్ళ కోసం అయితే వెయిటింగ్ అంతా అండి. సో ఇక వాళ్ళకి కూడా చెప్పలేదు మేము, జయజస్విని ఇంట్లోనే నిద్రపుచ్చేసి వచ్చాము అని చెప్పాము. వాళ్ళు కార్లో చూసి షాక్ అయిపోయారు. అలానే వీళ్ళకి ఇంకొక సర్ప్రైజ్ ఏంటంటే వీళ్ళ పెద్ద డాడీ రాలేదు ఈరోజు. సో ఆయన వస్తున్నారని వీళ్ళైతే కార్లో దాక్కొని పాపం యాక్షన్ చేశారు. లాస్ట్ మినిట్లో వీళ్ళు మాకు సర్ప్రైజ్ ఇచ్చారు. ఇక ఏదైనా కూడా చాలా హ్యాపీ అండి. ఇక ఈ రోజు నుంచి పిల్లలందరూ కలిపి ఆడేస్తూ ఉంటారు. జస్సు రాగానే వాళ్ళ షాను అక్క బొమ్మ అయితే వేసేసాడు. Bye bye.